నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము యుద్ధకాండము ఏకవింశః సర్గః ఇరవై ఒకటవ సర్గ. తాను ప్రార్థించినను సముద్రము మార్గము ఇవ్వకపోవుటచే రాముడు కోపించి బాణసంధానము చేయగా సముద్రము క్షోభచెందుట. తతః సాగరవేలాయాం దర్భానాస్తీర్య రాఘవః అంజలిం ప్రాంగ్ముఖః కృత్వా ప్రతిశిశ్యే మహోదధేః బాహుం భుజంగభోగాభముపధాయారిసూదనః. పిమ్మట శత్రు వినాశకుడైన రాముడు సముద్ర తీరమునందు దర్భలు పరచుకొని సముద్రమునకు నమస్కరించి సర్పశరీరము వలె ఉన్న బాహువును తలగడగా ఉంచుకొని శయనించెను. మణికాంచన కేయూర ముక్తా ప్రవరభూషణైః భుజైః పరమనారీణామభిమృష్టమనేకధా. ఈ శ్లోకము మొదలు తొమ్మిదవ శ్లోకము చివరి వరకు ఒకే అన్వయము. ద్వితీయాంతములన్నీ భుజం అనుదానికి విశేషణములు. రాముని బాహువును పూర్వము మణులు పొదిగిన బంగారు దండ కడియాలు, శ్రేష్టములైన ముత్యములు అలంకారములు గల ఉత్తమ స్త్రీల భుజములు అనేక విధముల స్పృశించినవి. వివరణ: దీనిని బట్టి రామునకు సీత కాక మరికొందరు భార్యలున్నారని చెప్పవలసిన పని లేదు. కౌసల్య మొదలైన తల్లులు లేదా రాజపరిచారికలు స్పృశించిన భుజము అని అర్థము. ప్రాచ్యపాఠములో రాముడు దర్భలపై శయనించెను అని మాత్రమే ఉన్నది. ఈ వర్ణనలు ఏమీ లేవు. చందనాగురుభిశ్చైవ పురస్తాదభిసేవితం బాలసూర్య ప్రకాశైశ్చ చందనైరుపశోభితం. పూర్వము ఆ భుజమునకు తెల్లని చందనము, అగురువు బాలసూర్యుని వంటి కాంతిగల చందనము పూయబడుచుండెడిది. శయనే చోత్తమాంగేన సీతాయాః శోభితం పురా తక్షకస్యేవ సంభోగం గంగాజల నిషేవితం. పూర్వము శయ్య మీద సీత శిరస్సు ఈ భుజము మీద ఉండెడిది. అది గంగాజలములో మునిగిన తక్షకుని శరీరము వలె ఉండెను. సంయుగే యుగ సంకాశం శత్రూణాం శోకవర్ధనం సుహృదాం నందనం దీర్ఘం సాగరాంతవ్యపాశ్రయం. కాడివలె దీర్ఘమైన ఆ భుజము యుద్ధములో శత్రువుల శోకమును వృద్ధి పొందించునది, మిత్రులకు ఆనందము కలిగించునది, భూమండలమునకంతకు ఆశ్రయమైనది. అస్యతాచ పునః సవ్యం జ్యాఘాత విగతత్వచం దక్షిణో దక్షిణం బాహుం మహాపరిఘ సంనిభం గోసహస్ర ప్రదాతారం హ్యుపధాయ భుజం మహత్. అద్య మే మరణం వాథ తరణం సాగరస్య వా ఇతి రామో ధృతిం కృత్వా మహాబాహుర్మహోదధిం అధిశిష్యే చ విధివత్ ప్రయతోత్ర స్థితో మునిః. సమర్థుడు మహాబాహువు అయిన రాముడు బాణములు విడుచుచున్న ధనస్సు చేత చర్మము మీద కాయలు కాయునట్లు చేయబడిన ఎడమదైన బాహువును మహాపరిఘతో అనగా కోట గడియతో సమానము వేల కొలది గోవులు దానము చేసినది అయిన కుడిభుజమును తలగడగా పెట్టుకొని నేను సముద్రమును దాటనైనా దాటవలెను లేదా మరణించవలెను అని దృఢముగా సంకల్పించి యథాశాస్త్రముగా నియమము పాటించుచు మౌనియై సముద్రము దగ్గర శయనించెను. వివరణ: ఈ శ్లోకాల సమన్వయము శ్రమపడి కుదర్చవలసి ఉన్నది. ఇవేవీ ప్రాచ్యపాఠములో లేవని పైన చెప్పినాము. సవ్యముగా బాణములు విడచుటచే కుడిచేతి చర్మము కాయలు కాచినదని కొందరు వ్యాఖ్యాతలు చెప్పగా, ఒకమారు ఎడమ భుజము మరొక మారు కుడి భుజము తలగడగా పెట్టుకొనెనని మరికొందరు వ్యాఖ్యాతలు వ్రాసిరి. మొత్తము చెయ్యికి బాహువు అని పేరు, మోచేతి పైభాగము భుజము. అందుచేత దక్షిణం బాహుం భుజం అనగా కుడి బాహువునకు చెందిన భుజము అని అర్థము అని కొందరు వ్యాఖ్యానించిరి. అస్యత అనుదానికి ధనుషా అధ్యాహారము చేసి బాణములను విడచుచున్న ధనస్సు చేత అని మేము అర్థము చెప్పినాము. ఎడమ చేతితో ధనస్సు పట్టి ఎడమవైపు బాణములు వదలినప్పుడు నారి దెబ్బ ఎడమ చేతికే తగులును కాని కుడి చేతికి తగలదు కదా అని ఇట్లు చెప్పబడినది. ఏమైనా ఉన్నదానికేదో అర్థము చెప్పటమే ఇది. తస్య రామస్య సుప్తస్య కుశాస్తీర్ణే మహీతలే నియమాదప్రమత్తస్య నిశాస్తిస్రోతి చక్రముః. నియమమును పాటించుచు రాముడు దర్భలు పరచిన నేలమీద శయనించి ఉండగా మూడు రాత్రులు గడచిపోయినవి. సత్రిరాత్రోషితస్తత్ర నయజ్ఞో ధర్మవత్సలః ఉపాసత తదా రామః సాగరం సరితాం పతిం. నీతి తెలిసినవాడు, ధర్మమునందు ఆసక్తి కలవాడు అయిన రాముడు అక్కడ మూడు దినములు శయనించి నదుల భర్తయైన సముద్రుని ఉపాసించెను. నచ దర్శయతే రూపం మందో రామస్య సాగరః ప్రయతేనాపి రామేణ యథార్హమభిపూజితః. ఆ విధముగా రాముడు నియమవంతుడై యథావిధిగా పూజించినను మూఢుడైన సముద్రుడు ఆతనికి ప్రత్యక్షము కాలేదు. సముద్రస్య తతః క్రుద్ధో రామో రక్తాంతలోచనః సమీపస్థమువాచేదం లక్ష్మణం శుభలక్షణం. పిమ్మట కొనలయందు ఎర్రగా ఉండు నేత్రములు కల రాముడు సముద్రము మీద కోపించి దగ్గరనే ఉన్న శుభలక్షణములు కల లక్ష్మణునితో ఇట్లు పలికెను. అవలేప సముద్రస్య నదర్శయతి యః స్వయం ప్రశమశ్చ క్షమా చైవ ఆర్జవం ప్రియవాదితా అసామర్థ్య ఫలాహ్యేతే నిర్గుణేషు సతాం గుణాః. ఈ సముద్రము ప్రత్యక్షమగుట లేదు. ఎంత గర్వము! సత్పురుషులలో ఉన్న శాంతి, ఓర్పు, రుజుత్వము, ప్రియముగా మాటలాడుట అను ఈ గుణములను గుణములు లేనివారు సామర్థ్యము లేకపోవుటనుగా పరిగణించుచుందురు. ఆత్మ ప్రశంసినం దుష్టం ధృష్టం విపరిధావకం సర్వత్రోత్సృష్టదండం చ లోకః సత్కురుతే నరం. ఈ లోకము ఆత్మస్తుతి చేసుకునేవాడు, దుష్టుడు, దార్ష్ట్యము కలవాడు, అటూ ఇటూ పరుగులెత్తేవాడు, అందరిపైన దండప్రయోగము చేసేవాడు అయిన మానవుణ్ణి సత్కరించును. నసాంనా శక్యతే కీర్తిర్నసాంనా శక్యతే యశః ప్రాప్తుం లక్ష్మణలోకేస్మిన్ జయో వారణమూర్ధని. ఓ లక్ష్మణ, ఈ లోకములో సామము చేత కీర్తిగాని యశస్సుగాని యుద్ధభూమిలో విజయము కాని పొందశక్యము కాదు. వివరణ: దేశాంతరములలో కూడా ఖ్యాతి కీర్తి, స్వదేశమునందు మాత్రమే ఖ్యాతి యశస్సు. అద్య మద్బాణ నిర్భగ్నైర్మకరైర్మకరాలయం నిరుద్ధతోయం సౌమిత్రే ప్లవద్భిః పశ్య సర్వతః. ఓ లక్ష్మణ, ఈ సముద్ర జలమునందు అంతటా నా బాణముల చేత ఛేదింపబడిన మొసళ్ళు తేలుచు నీటిని అడ్డుకొనేటట్లు చేసెదను చూడుము. భోగినాం పశ్య భోగాని మయా భిన్నాని లక్ష్మణ మహాభోగాని మత్స్యానాం కరిణాం చ కరానిహ.
ఓ లక్ష్మణ, ఈ సముద్రములోని సర్పముల శరీరములను, మత్స్యముల విశాలములైన దేహములను, నీటి ఏనుగుల తొండములను ఖండించి వేసెదను చూడుము. శశంఖశుక్తికాజాలం సమీనమకరం తథా అద్య యుద్ధేన మహతా సముద్రం పరిశోషయే. శంఖములతో, ముత్యపు చిప్పలతో, మీనములతో, మకరములతో నిండిన ఈ సముద్రమును వీటి అన్నింటితో సహా మహాయుద్ధములో ఎండింపజేసెదను. క్షమయాహి సమాయుక్తం మామయం మకరాలయః అసమర్థం విజానాతి ధిక్షమామీదృశే జనే. ఓర్పుగల నన్ను చూచి ఈ సముద్రుడు అసమర్థుడని అనుకొనుచున్నాడు. ఇట్టి వాని విషయమునందు ఓర్పు చూపించుట ఎంత తప్పు. నదర్శయతి సామ్నామే సాగరో రూపమాత్మనః చాపమానయ సౌమిత్రే శరాంశ్చాశీ విషోపమాన్ సముద్రం శోషయిష్యామి పద్భ్యాం యాంతు ప్లవంగమాః. ఈ సముద్రుడు బ్రతిమాలుచున్న నాకు ప్రత్యక్షమగుటలేదు. లక్ష్మణ, ధనుస్సును సర్పముల వంటి బాణములను తీసుకుని రమ్ము. ఈ సముద్రమును ఎండింపజేసెదను. వానరులు నడిచి దీనిని దాటగలరు. అద్యాక్షోభ్యమపి క్రుద్ధ క్షోభయిష్యామి సాగరం వేలాసుకృతమర్యాదం సహస్రోర్మి సమాకులం నిర్మర్యాదం కరిష్యామి సాయకైర్వరుణాలయం మహార్ణవం క్షోభయిష్యే మహాదానవ సంకులం. ఇప్పుడు కోపించిన నేను క్షోభింపశక్యము కానిదైనను ఈ సముద్రమును క్షోభింపచేసెదను. తీరములయందు కట్టుబాటును పాటించుచు తీరములను దాటకుండా ఉన్న వేల కొలది తరంగములతో వ్యాకులమైన ఈ సముద్రమును బాణములచే తీరమును దాటునట్లు చేసెదను. మహాదానవులతో నిండిన ఈ మహార్ణవమును క్షోభింపచేసెదను. ఏవముక్త్వా ధనుష్పాణిః క్రోధ విస్ఫారితే క్షణః బభూవ రామో దుర్ధర్షో యుగాంతాగ్నిరివజ్వలన్. రాముడు ఇట్లు పలికి ధనుస్సు చేతిలో ధరించి క్రోధము చేత కండ్లు పెద్దవి చేసి ప్రజ్వలించుచున్న ప్రళయ కాలాగ్ని వలె చూడశక్యము కానివాడై ఉండెను. సంపీడ్య చ ధనుర్ఘోరం కంపయిత్వా శరైర్జగత్ ముమోచ విశిఖానుగ్రాన్ వజ్రానివ శతక్రతుః. భయంకరమైన ధనుస్సును దృఢముగా పట్టుకొని బాణముల చేత జగత్తును కంపింపచేయుచు దేవేంద్రుడు వజ్రాయుధమును ప్రయోగించినట్లు ఉగ్రములైన బాణములను ప్రయోగించెను. తేజ్వలంతో తేజసా సాయకోత్తమాః ప్రవిశంతి సముద్రస్య జలం విత్రస్త పన్నగం. తేజస్సుతో మండుతున్న మహావేగము కల ఆ శ్రేష్టమైన బాణములు సర్పములు భయపడునట్లుగా సముద్ర జలములోనికి ప్రవేశించినవి. తోయ వేగ సముద్రస్య సమీనమకరో మహాన్ సబభూవ మహాఘోర సమారుతరవస్తథా. అప్పుడు మీనముల ధ్వనితోనూ మకరముల ధ్వనితోనూ వాయుధ్వనితోనూ కూడి ఆ సముద్ర జల వేగము చాలా భయంకరముగా ఉండెను. మహోర్మిజాల చలిత శంఖజాల సమావృతః సధూమ పరివృత్తోర్మి సహసాసీన్ మహోదధిః. వెంటనే ఆ సముద్రమునందు పెద్ద పెద్ద తరంగములు వెడలెను. సముద్రమంతా శంఖములు చెదరుచుండెను. తరంగములు తిరిగిపోవుచుండెను. ధూమము వెడలెను. వ్యథితాః పన్నగాశ్చాసన్ దీప్తాస్యాదీప్తలోచనాః దానవాశ్చ మహావీర్యాః పాతాళతలవాసినః. ప్రజ్వలించుచున్న ముఖములు నేత్రములు గల సర్పములు గొప్ప పరాక్రమము గల పాతాళమునందు నివసించు దానవులు వ్యథ చెందెను. ఊర్మయః సింధురాజస్య సనక్రమకరాస్తథా వింధ్యమందర సంకాశాః సముత్పేతుః సహస్రశః. వింధ్య పర్వతము వలె మందర పర్వతము వలె పెద్దనైన వేల కొలది తరంగములు నక్రములతోనూ మకరములతోనూ సముద్రము నుండి పైకి ఎగిరినవి. ఆఘూర్ణితతరంగౌఘ సంభ్రాంతోరగ రాక్షసః ఉద్వర్తిత మహాగ్రాహ సఘోషో వరుణాలయః. మహాధ్వనితో నిండిన ఆ సముద్రములో తరంగ సముదాయములు తిరిగిపోయెను. ఉరగులు రాక్షసులు భయపడిరి. పెద్ద జలజంతువులు క్రిందికి మీదికి తిరిగిపోవుచుండెను. తతస్తుతం రాఘవముగ్రవేగం ప్రకర్షమాణం ధనురప్రమేయం సౌమిత్రిరుత్పత్య వినిశ్వసంతం మామేతి చోక్వా ధనురాలలంబే. అప్పుడు లక్ష్మణుడు శీఘ్రముగా వెళ్లి ఉగ్రమైన వేగము కల కోపముతో నిట్టూర్చుచు సాటిలేని ధనుస్సును లాగుచున్న రామునితో వద్దు వద్దు అని పలుకుచు ఆ ధనుస్సును పట్టుకొనెను. ఏతద్వినాపి హ్యుదధేస్తవార్య సంపత్స్యతే వీరతమస్య కార్యం భవద్విధాః క్రోధవశం నయాంతి దీర్ఘం భవాన్ పశ్యతు సాధువృత్తం. ఈ విధముగా సముద్రమును నశింపచేయకపోయినను మహావీరుడవైన నీవు నీ కార్యము ఇప్పుడు సిద్ధింపచేసికొనవచ్చును. నీ వంటి వాళ్లు క్రోధమునకు వశులు కారు కదా. అతి ప్రాచీన కాలము నుంచి వచ్చుచున్న సత్పురుషుల ప్రవృత్తిని నీవు దృష్టిలో ఉంచుకొనుము. అంతర్హితైశ్చాపి తథాంతరిక్షే బ్రహ్మర్షిభిశ్చైవ సురర్షిభిశ్చ శబ్దః కృతః కష్టమితి బ్రువద్భిః మామేతి చోక్త్వా మహతా స్వరేణ. బ్రహ్మర్షులు దేవర్షులు ఆకాశములో అంతర్హితులై ఉండి వద్దు వద్దు అని గట్టిగా అరచుచు ఎంత కష్టము అని పలికిరి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే యుద్ధకాండే ఏకవింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.